తాను దోపిడీని దాని ఎంతవరకు తీసుకెళ్ళగలడు ఎలా చేయగలడు అలాగే జన్మభూమి కమిటీలని నీరు చెట్లు అని లేనివి క్రియేట్ చేసి ఒక పేర్ల వ్యవస్థనే జన్మభూమి కమిటీ క్రియేట్ చేసి రూపాయల ముప్పావుల తన పార్టీ తన పచ్చదండ్రులకు కిందికి ఎట్లా ఇవ్వగలడు అలాగే వ్యవస్థలను ఇక అందరికీ తెలిసిందే చిన్నపిల్లల ఢిల్లీ వరకు అయినా సరే ఎలా మేనేజ్ ఈ అవినీతి ద్వారా ఇది చంద్రబాబు నాయుడు విశ్వరూపం ఇలాంటిది ఈయన పోయితే ఎంతైనా తెగదు కాబట్టి లేకపోతే భారతం అంత అవుతుంది మా మా మొత్తం వాల్యూమ్స్ వాల్యూమ్స్ యాల్సం అండ్ ఎంత చెప్పినా తరగతి ఆయన ఘనత ఘనత కోర్ట్స్ ఇవి ఇలాంటి వ్యక్తిని కానీ ఇలాంటి ఒక పార్టీ తను తయారు చేసుకున్న పార్టీ అనబడే ఆ ముఠాన్ కానీ ఫైనల్ టెయిల్ కొట్టాల్సిన ఇది వచ్చిన నేపథ్యంలో మళ్ళీ ఒక భ్రమను క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం నేపథ్యంలో ఈ అవేర్నెస్ పెంచేది వాటి చంద్రబాబు అనేది ఎందుకంటే ప్రజలు రోజు అన్ని చూడరు టార్క్ మెమరీ ఎవరు పనుల్లో వాళ్ళు ఉంటారు ఎలక్షన్ టైం వచ్చినప్పుడే వాటి వాటిని చూసే ప్రయత్నం చేస్తారు అందులో ఛాయిస్ చూస్తారు ఇప్పుడున్న దాంట్లో ఈరోజు ఛాయిస్ ఏది లేదు ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలా చంద్రబాబు నాయుడు కావాలా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పాలన ఇటువైపు ఉంది అద్భుతంగా పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎలా జరిగింది అనేది మర్చిపోకుండా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే ప్రజల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నంలో ఒక మంచి జయబాబు గారు ఇది అండ్ థ్యాంక్ యూ ఇలాంటివి ఇంకా రావాలి ప్రజల్లోకి వెళ్ళాలి ఆలోచించాల జగన్మోహన్ రెడ్డి గారు కేవలం నేను తగ్గుదా మర్చిపోయింది ఒకటి ఉంది ఈరోజు డీబీటీ ఏదైతే వాళ్ళు ఎగతాళి నొక్కుడు నొప్పుడు అంటున్నారు ఈ రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఒక్కసారి వెనక్కు తిరిగి చూసి అడ్జెట్ టైం పెరగల సంక్షేమమైనా ఇంకోటైనా ఒక ఐదు పదివేల కోట్లు రిపోవ్ చేసి చేసిండచ్చు ఆ రోజు పోలే కిందికి ఈయన పెట్టిన జన్మభూమి కమిటీలో వ్యవస్థ వలన తన పార్టీ వాళ్ళ ద్వారానే అన్ని జరగాలన్న ఒకరు చనిపోతే తప్ప ఊరు పెన్షన్ లేదా ఒక పది ఒక పది లక్షలకి ఇవ్వాల్సింది లక్ష మందికి ఇవ్వడం మిగిలింది మింగడం వలన అది ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే మొత్తం కిందికి నేరుగా శాచురేషన్ పద్ధతిలో ఒక్కటి పొళ్ళు పోకుండా అరుపులు వాళ్ళందరికి వాళ్ళందరికీ ఇచ్చారు అది కూడా నేరుగా మధ్యలో ఎవరు లేకుండా పొలిటికల్ ప్రౌడ్గా ఎందుకు అంటే మా జన్మభూమి కమిటీలు వదిలేసి మా పార్టీలో అసలు పార్టీలో స్ట్రక్చర్ దాన్ని యాక్సెస్ కూడా లేకుండా చేసే చాలా చంద్రబాబు నాయుడు వస్తే ఎట్టు ఉంటుంది ఆ వైపు మీరు ఆలోచన చేసినా కూడా ఎంత ఇదిగా ఉంటుంది ఎంత డేంజరస్ ఇది ఫినామినాది ఫ్యూచర్ ఎంత డేంజరస్ మళ్ళీ మారుతుంది మళ్ళీ పాత రోజులు ఎట్లా పోడానికి ఈ పుస్తకం బాగా ఉపయోగపడుతుంది ఇందులో ఒక్కటి కూడా ఈయన కల్పించి రాసింది లేదు ఎవరైనా చెక్ చేసుకోవచ్చు బహుశా ప్రైవేట్ టాక్లో అయితే ఆయన కానీ ఆయన పార్టీ చంద్రబాబు నాయుడు కానీ ఆయన పార్టీ వాళ్ళు కూడా అవును నిజమే ఇదిగా ఇది మర్చిపోయినా యాడ్ చేసినా చేస్తారు ఎందుకంటే ఆయన ఘనతంతా వాళ్ళు కూడా పొగిడేది దీంట్లోనే చంద్రబాబు ఏదైనా తిమ్మినైనా పంపించగలవా ఏదైనా చేయగలరు కాబట్టి దాంట్లో వాళ్ళు ఏమి మా వాడు క్లీన్ అని అయితే ఎప్పుడూ ఉన్నారు దీని కాదు కాబట్టి మా వాడు సక్సెస్ అవుతాడు ప్రభావం పెట్టగలడు అనేది వాళ్ళ వాళ్ళు తీసుకునే క్రెడిట్ సో ఇది ప్రజలకు వాళ్ళు ఒక కాన్షియస్ డైసిషన్ తీసుకోవడానికి ఇలాంటివి మరిన్ని రావాలి